నమస్తే అన్న. ఏందన్నా, టీఆర్ఎస్కి ఒక్క ఓటు కూడా రాలేదా? ఎందుకు రాదన్నా చెప్పు. సికింద్రాబాద్లో 2012 నుంచి పోరాడుతుండు పద్మారావు అన్న. మరి పద్మారావు అన్నకు ఓటు ఎప్పుడు టిఆర్ఎస్ పార్టీకి ఓటు వేయకుండా సీతాఫల్ మండి వాళ్ళు ఎవరు ఊకోరు. ప్రతి ఒక్క ఏరియాలో కంటే మాకు తెలిసి సీతాఫల్ మండి ఏరియా మాత్రం ఖచ్చితంగా నాకు తెలుసు. పద్మారావు అన్నకి ఖచ్చితంగా వేస్తారు టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు అలాంటప్పుడు నేను వేసిన అన్న, నేను ఒక్క ఓటు కూడా రాలేదు టీఆర్ఎస్కు అని అంటే టీఆర్ఎస్ ఎందుకు రాదన్నా చెప్పు. ఒకసారి ఆలోచించిరా? ఇది ఏదో స్కామ్ జరుగుతుంది కదన్నా. నిజం చెప్పండి, ఒక మాట చెప్పండి మీరు. టీఆర్ఎస్ పార్టీకి నేను వేసిన, నా మొగుడు వేసిండు, నాకు తెలిసిన వాళ్ళు కూడా వేసిర్రు టిఆర్ఎస్ పార్టీకి. అలాంటప్పుడు ఒక్క ఓటు కూడా రాలేదంటే నేను ఎట్లా నమ్మాలన్నా చెప్పు, నిజం చెప్పుర్రి. ఇదంతా ఏదో స్కామ్ జరుగుతుందన్న, ఫస్ట్ అది చూసుకోరు. ఫస్ట్ ఏం జరుగుతుంది రాజకీయంలో, ఏం జరుగుతుంది, ఏం అవుతుంది అనేది ఫస్ట్ చూడండి. అలాంటిది పద్మారావు సార్కి ఎప్పుడు ఓటు వేసేటోళ్ళు ఇప్పుడు ఎందుకు వెయ్యరు? ఇప్పుడు నేను వేసిందని నేను వేసినా అని ధైర్యంగా చెప్తున్నాను. నేను టీఆర్ఎస్ పార్టీకి వేసిన, నా వాళ్ళు కూడా వేసిర్రు. అలాంటప్పుడు మా ఓట్లు ఎటు పోయినాయి? మా ఓట్లు ఎవరికైనా ఇచ్చిర్రా చెప్పు? ఎవరికైనా నమ్ముకుర్రా? మేము టీఆర్ఎస్ పార్టీకే వేసినాం. మరి టిఆర్ఎస్ పార్టీకి వేసినప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఒక్క ఓటన్నా రావాలి కదా. ఒక్క ఓటు రాలేదని మాట్లాడుతుర్రు ఇవాళ. అసలు మాట్లాడేటోళ్ళు ఏమన్నా తెలుసుకుని మాట్లాడుతుర్రా, తెలుసుకోక మాట్లాడుతుర్రా? అసలు ఏంది, ఏం జరుగుతుంది, అవన్నీ చూసుకోవాలనా, చూసుకోవద్దా? చూసుకోకుండా మాట్లాడితే మంచిది కాదు. ఫస్ట్ ఏం జరిగిందో ఫస్ట్ అది ఎంక్వైరీ చేయండి. అంతేగాని ఓటు రాలేదు, ఓటు వేయలేదు, టిఆర్ఎస్ పార్టీ మంచిది కాదు, ఇలాంటిది అలాంటిది అని అసలు చెప్పకండి. మంచిగా ఉండదు చెప్తున్నా, ఖబర్దార్.